నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి చాలా శక్తివంతమైన పంచమి తిథి అండి. ఈ రోజున అంటే 7వ తారీఖు 10వ నెలలో వచ్చే పంచమి తిథి అండి. మనకి అమావాస్య తర్వాత 5వ రోజు వచ్చే రోజేనండి మనకి అమ్మవారికి పంచమి తిథిగా మారుతుంది. అలాంటి పంచమి తిథి అండి ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదా, అలాంటి నవరాత్రుల టైంలో రావడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల అమ్మవారికి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము పంచమి తిథిలో. అందువల్ల ఈ రోజు కూడా ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మనకి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి, ప్లస్ వారాహి అమ్మవారిని తలుచుకొని పంచమి తిథి కూడా ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు చక్కగా ఒక చిన్న సరదాగా అయినా సరే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత శక్తి అందులో ఉంటుంది. ఈ రోజు అంటే ఈ పంచమి తిథి రోజున దేవీ నవరాత్రుల సమయంలో కనుక మనం చేస్తే ఖచ్చితంగా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీరుతుందండి. ఇంకా ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారు ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తూ ఉన్నారు. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ అండి 9347293375 అండి. ఈయన ఫోన్ ద్వారానే సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ కూడా చేయబడుతుంది. అంతేకాకుండా అండి, ఇంతవరకు మేము అక్క ఎంతో మందికి చూపించామక్క, మాకు ఫలితం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మనకి ఒక ఆవిడని కాదండి, ఒక భక్తురాలని మట్టుకే కాదు, ఎంతోమంది భక్తులు మనకి మనం చెప్పే పరిహారాలు చేసి మంచి మంచి కమెంట్స్ వస్తున్నాయి. నేను అన్నీ కూడా మనం దీంట్లో చూస్తే టైం చాలా అయిపోతుంది. అందువల్ల నేను ఎప్పుడైనా సరే ఒకటో రెండో మీకు చూపిస్తున్నాను కాబట్టి, అలాగే ఈరోజు చూపించబోయే ఈ కమెంట్ ఏంటో చూడండి ఫ్రెండ్స్. హాయ్ అక్క, నా నేమ్ వచ్చేసి సువర్ణ వజ్రఘోషం. అక్క, నాకు నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. అలాంటి టైంలో నేను వరాహి అమ్మని తలుచుకొని అమ్మవారికి నేను దీపం పెట్టుకున్నానక్క. మా హస్బెండ్కి రోజు కూడా రోజువారీ కూలీ రావాలి అని చెప్పేసి కోరుకున్నాను. తనకి వచ్చేసి దొరికిందంటండి, ఆ వర్క్ అనేది దొరికిందంట. తను ఏం చేశారు అని అంటే 222 222 అనే నెంబర్ గల 20 నోట్లని నేను అమ్మవారి దగ్గర నిజంగా అమ్మవారికి కానుకగా పెట్టానక్క. Thank you so much, thank you అక్క అని చెప్పి 222 అనే నెంబర్తో పాటు మనం చేసే పరిహారాలన్నీ కూడా అంటే ఏంజల్ నెంబర్స్తో పాటు అమ్మవారి దగ్గర 20 రూపాయల నోటుని కానీ 50 రూపాయల నోటుతో చేసే పరిహారాలకి చాలా ప్రాముఖ్యత ఎక్కువ అండి. అలాగా నేను మొక్కుకొని చేయటం వల్ల నేను కోరుకున్న జాబ్ అనేది మా హస్బెండ్కి దొరికింది అని ఒక ఆవిడ మనకు పంపించారనమాట.
అలాగే ఈరోజు చూడబోయే పరిహారం కూడా అండి చాలా శక్తివంతమైన పరిహారం, చాలా ఈజీ అయిన పరిహారం. అంతేకాకుండా ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా ఉన్న చోటు నుంచి, అంటే మీరు ఆఫీసుల్లో ఉన్నా, హాస్టల్లో ఉన్నా, ఎలాంటి మతస్థులైనా కూడా ఈజీగా చేసుకోగలిగే పరిహారం అండి. అంటే ఎలాంటి పూజలు మంత్రాలు లేకుండా, మంత్రాలు అని అంటే చాలా శక్తివంతమైన మంత్రాలు కాకుండా మనకి తెలిసిన ఈజీ అయిన ఒక చిన్న పద్ధతిలో మనం ఈ పరిహారాన్ని చేసుకోబోతున్నామండి. నిజంగా మనందరికీ తెలుసండి పంచమి తిథి అంటే అమ్మవారికి ఎంత శక్తివంతమైనది అని. పంచమి తిథి అంటేనే 5 అనే సంఖ్యకి మనకి అర్థం కాబట్టి, ఎందువల్లనంటే సప్త మాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు. రాత్రిపూట రాత్రి దేవతగా పరిగణలోకి వస్తున్నారు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా రాత్రిపూటే పూజిస్తూ ఉంటాం. రాత్రిపూటే పరిహారాలు చేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకంతో మనం చేస్తూనే ఉన్నామండి. చాలామంది అక్క ఇంకా కూడా నా కోరిక తీరలేదక్క, నేను ఎన్నో చేస్తున్నాను, ఇంకా ఎన్ని చేయాలక్క, నేను ఎన్ని చేసినా నాకు ఫలితం అనేది ఉండటం లేదు, ఎందువల్ల అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. ఎవ్వరికీ కూడా తెలియని ఒక విషయం అండి. అంటే మనందరము కూడా ఏమి నిరాశపడాల్సిన అవసరం అనేది లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనకి నిజంగా మన కర్మఫలాలు కొంచెం కొంచెంగా తగ్గుతూ దగ్గరలో రాబోతుండగా మనకి ఇలాంటి ఒక ఆటంకం వచ్చినట్టుగా మనకు అనిపిస్తుందండి. అయ్యో ఇంకా తీరలేదే, మనం ఆగిపోదామా, ఇంకా చేసిన ఫలితం లేదే అని చెప్పి ఆపేయాలని కూడా కొన్ని శక్తులు మనకి వెంటాడుతూ ఉంటాయండి. అంటే మన కర్మఫలాలు తగ్గివ్వకుండా మంచి మంచి పరిహారాలు పూజలు చేసుకోకుండా అలా ఉండటానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏమి నిరుత్సాహపడకండి, ఎవరి మాటలను నమ్మకండి. మీకు ఏది కరెక్ట్ అయితే కనుక అలా చేయండి. అంటే ఒక అమ్మవారికి పూజ చేయటము, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడము, ఇవన్నీ కూడా అండి అమ్మవారిని నమ్మి మీరు ఏదైతే చేస్తారో ఖచ్చితంగా ఫలిస్తుందండి. అలాగే ఈరోజు చేయబోయే పరిహారానికి మీకు ఒక 5 రూపాయల కాయిన్ ఉంటే చాలండి. అమ్మవారికి 5 రూపాయలు అంటే చాలా ఇష్టం. 5 పంచమి తిథి రోజున 5 రూపాయల కాయిన్తో కానీ, లేదంటే కనుక 5 అనే సంఖ్యను ఉపయోగించే ఏంజల్ నెంబర్స్తో కానీ మనం 5 రకాల 5 దీపాలని పెట్టి అయినా సరే మనం అమ్మవారికి రకరకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అలాగా ఈరోజు ఒక 5 రూపాయల కాయిన్తో, మీ దగ్గర ఇప్పటికిప్పుడు ఒక 5 రూపాయల కాయిన్ ఉంటే 5 రూపాయల కాయిన్ తోటే చేసుకోండి. అలా లేదు 5 రూపాయల కాయిన్ నా దగ్గర లేదక్క, ఇప్పుడు మా ఇంట్లో చేంజ్ లేదు అని అనుకున్న వాళ్ళు 1 రూపీ కాయిన్తో చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది దగ్గర అక్క 5 రూపీస్ కాయిన్ ఉండకపోవచ్చు. అలా లేని పక్షంలో ఫస్ట్ ప్రయారిటీ మనం 5 రూపాయలకి ఇస్తే చాలా మంచిదండి. లక్ష్మీ కుబేరుడికి కూడా 5 రూపాయల కాయిన్తో చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారండి. అందువల్ల 5 రూపాయల కాయిన్కి చాలా శక్తి ఎక్కువ. ఇంకా పరిహారం ఏంటి అని అంటే ఈ 5 రూపాయల కాయిన్ని మన అరచేతిలో పెట్టుకొని మీకు ఎలాంటి సమస్య అయితే ఉందో, అంటే మీకు ఒక ధనాభివృద్ధి కావాలి, ధనం అనేది ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అని అనుకున్న అప్పులన్నీ తీరిపోవాలి, మాకు ఆదాయం పెరగాలి అని చెప్పేసి డబ్బు సమస్య ఏదైతే ఉందో అది మనసులో అనుకోండి. నాకు ఈ కష్టం నుంచి బయటపడాలి అని, లేదంటే జాబ్ కోసం బాధపడే వాళ్ళైనా సరే నాకు మంచి జాబ్ దొరకాలి అని చెప్పేసి మీరు ఏదైతే సమస్యలో ఉన్నారో ఆ సమస్యను తలుచుకుంటూ 5 రూపాయల కాయిన్ని అరచేతిలో పెట్టుకొని, ఎందుకు అరచేతిలో చేసుకోమంటున్నామనంటే అండి, నిజంగా అరచేతికి అంత శక్తి ఉంటుందండి. మనం అరచేతిని ఓపెన్ చేస్తే అసలు శక్తి ఉంటుందా? బలం ఉండదు కదా. మనం అరచేతిని మూసి 5 రూపాయల కాయిన్ గట్టిగా పట్టుకున్నప్పుడు మనం అంత గట్టిగా సంకల్పం చేసుకుంటున్నాం, అమ్మవారిని అడుగుతున్నాము. అలాంటి పక్షంలో మన గుండెల దగ్గర పెట్టుకొని నిటారుగా కూర్చొని చక్కగా ఉత్తరం దిక్కుగా చూస్తూ అమ్మవారిని అడగండి, ఖచ్చితంగా మీ కోరికను తీరుస్తారనమాట. అలాగ 5 రూపాయల కాయిన్తో మీరు ఒక 9 సార్లు అండి, మీరు ఏమనుకోవాలి, 9 సార్లు కానీ 11 సార్లు కానీ అమ్మవారి మంత్రం ఉండనే ఉంది, వజ్రఘోషం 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 అని చెప్పేసి అనుకుంటూ మీకు ఈ సమస్య తీరాలి అని చెప్పేసి 5 రూపాయల కాయిన్ని అరచేతిలో పెట్టుకొని అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఈరోజు ఒక నాన్ వెజ్ తినేసినా సరే, పీరియడ్స్లో ఉన్నా సరే చేసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఎందువల్లనంటే అండి, ఈ పంచమి తిథికి మనం వెళ్ళి అమ్మవారి దగ్గర పూజ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ ఉన్న చోటు నుంచి ఈ 5 రూపాయల కాయిన్ మటుకు ఉపయోగించి వజ్రఘోషం అనే పదాన్ని, అమ్మవారి మంత్రాన్ని, సింహ వాహనం పేరే వజ్రఘోషం. ఈ వజ్రఘోషం అనే మన మంత్రాన్ని కనుక మీరు అనుకోగలిగితే అండి, ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారండి. ఇంకా అలా అనుకున్న తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని మీరు ఏం చేయాలి అని అంటే, ఒక చిన్న పేపర్లో చుట్టేసి మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రంతా కూడా మీ దిండు కింద పెట్టుకోండి. తెల్లవారుజామున లేచిన తర్వాత ఆ కాయిన్ని తీసేసి మీ పర్సులో పెట్టుకోండి. జెంట్స్ అయితే కనుక మీ పర్సులో పెట్టుకోండి, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. అక్క మాకు హ్యాండ్ బ్యాగ్ పర్సు మేము ఉపయోగించము అని అనుకున్న వాళ్ళు మీ బీరువాలో అయినా సరే 5 రూపాయల కాయిన్ పెట్టుకోండి. ఎందుకు దిండు కింద పెట్టుకోమంటున్నాము అని అంటే, నిజంగా అమ్మవారిని తలుచుకొని మన పక్కనే ఈ గట్టి సంకల్పం అనేది రాత్రంతా కూడా అమ్మవారిని అడిగాము. ఈ 5 రూపాయల కాయిన్ మనకి మన దిండు కిందే పెట్టుకుంటే కనుక పంచభూతాలకి సాక్షిగా మనం ఒక 5 రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారానికి చాలా శక్తి ఎక్కువ ఉండి, అందువల్ల పంచభూతాలు కూడా మనకి చాలా సహాయం చేస్తాయి. మనం ఏదైతే కోరుకుంటున్నామో రాత్రిపూట అది ఖచ్చితంగా జరగడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల దిండు కింద పెట్టుకోమని అంటున్నాము. అలాగే పెట్టకుండా పేపర్లో చుట్టి, ఒక చిన్న వైట్ కలర్ పేపర్లో, న్యూస్ పేపర్లో ఏదైనా సరే ఏదో ఒక పేపర్లో చుట్టి మీ దిండు కింద పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికకి సంబంధించిన శుభవార్తలు అనేది తెల్లవారేసరికి అమ్మవారు మీ దగ్గరికి చేరుస్తారండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.